అందరికి నమస్కారం. Mee venu yadav ఏంటంటే, ఇప్పుడున్న సమాజంలో, ఇప్పుడున్న ప్రపంచంలో భార్య ఉండంగా వేరే వ్యక్తి మోజుల పడి భార్యను ప్రతిరోజు హింసిస్తూ కొట్టడం అనేది ఇప్పుడున్న ప్రపంచంలో జరుగుతుంది మిత్రమా. నిన్ను నమ్మి వచ్చిన భార్య, నీతో పాటు పిల్లలు, వాళ్ళ ముంగట నువ్వు వేరే ఒక్క వ్యక్తి మోజులో పడి ప్రతిరోజు భార్యను హింసించడం కరెక్ట్ కాదు మిత్రమా. ఎందుకనంటే ఇప్పుడున్న ప్రపంచం అనేది ఇలాగే జరుగుతుంది. ఇలాగే కొన్ని సంసారాలు అనేవి, కుటుంబాలు అనేవి రోడ్డు పాలు కావడం అనేది జరుగుతుంది మిత్రమా. ఒక్కసారి ఆలోచించండి. వారి దగ్గర ఉన్నది ఏమిటి, వీరి దగ్గర లేనిది ఏమిటి అనేది ఒక్కసారి గ్రహించండి. నిన్ను నమ్మి తల్లిదండ్రులను, తోడబుట్టిన వాళ్ళను, ప్రపంచాన్నే విడిచి నీ వెంట వచ్చింది. అలాంటప్పుడు వేరేటోళ్ళ మోజుల పడి నువ్వు నీ కట్టుకున్న భార్యను హింసించడం ఇది ఏమాత్రం కరెక్టు? ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా. వ్యవస్థ అనేది దీనివల్లే సంసారాలు, కుటుంబాలు, విడాకులు, విడిపోవడం అనేది జరుగుతుంది. మీ ఇద్దరి వల్ల పిల్లలు కూడా అనాథలు కావడం అనేది జరుగుతుంది. ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడున్న ప్రపంచ వ్యవస్థ ఇదే.